నమస్తే, నేను Kittu. Welcome to BRK exclusive.
ఇందాక వచ్చింది.
ఈరోజు అంటే జులైన ViswaNataChakravarthi SVRangaRao గారు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనతో పాటు మంత్రి ప్రగడ మార్కండేయులు గారు ఉన్నారు. Lyric writer and dialogue writer కూడా. ఆయన అసలు SVRangaRao గారి ప్రస్థానం ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, ఎన్ని ఒడిదుడుకులు ఆయన ఎదుర్కోవడం జరిగింది, అంత సక్సెస్ని ఆయన ఎలా గెయిన్ చేయగలిగారు, ఇవన్నీ విశేషాలు మంత్రి ప్రగడ మార్కండేయులు గారిని అడిగి తెలుసుకుందాం. సార్కి welcome చెప్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి అందరికీ, BRK news వాళ్ళకు కూడా నమస్కారాలు, ప్రేక్షకులకు అందరికి కూడా నమస్కారాలు.
నమస్తే సార్.
ఇవాళ మనం ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మాట్లాడదాం. అది ఏంటంటే celebration of SVrangarao, SVR 100 years complete అయింది. సినీ జీవితంలో ఆయన ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, సినీ రంగంలో ఆయన నిలదొక్కుకోవడానికి ఎన్ని కష్టాలు భరించారో అది దేవుడికే తెలుసు. ఆయన గురించి మాట్లాడదాం. ఆయన SVR అంటారు, short name, a versatile actor of yesteryears. ఆయన లైఫ్ అండ్ మూవీ హిస్టరీ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రేక్షకుల గురించి చెబుతాను వినండి. ఆయన పాపం చాలా తక్కువ వయసులో, అంటే 54 సంవత్సరాలకే మరణించారు. ఆయన 50 ఏళ్ల జీవితంలో ఆయన యాక్చువల్లీ చిన్నప్పుడు నూజివీడ్లో స్కూలింగ్ అయింది. మద్రాస్ ప్రెసిడెన్సీ హిందూ కాలేజ్, అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ లేదు, అంతకు ముందు మద్రాస్ ప్రెసిడెన్సీ అనేవాళ్ళు. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా మద్రాస్ స్టేట్లో ఉండేది, మద్రాస్ ప్రెసిడెన్సీ అనేవాళ్ళు. అక్కడే చదువుకునేవాళ్ళు చాలామంది తెలుగు వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వెళ్ళి మద్రాస్ ప్రెసిడెన్సీలో చదువుకునేవారు. ఆయన BSc degree చేశారు. మంచి నాటకాలు కూడా వేసేవాళ్ళు చిన్నప్పట్లో స్కూల్ టైంలో. ఆ రోజుల్లో ఎన్ని నాటకాలంటే అప్లికేషన్స్ వేరే ఉండేవి కాదు, నాటకాలే ఉండేవి, లేదా ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు ఉండేవి. గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా అంత ఉండేవి కాదు, ఏదో ప్రైవేట్ ఉద్యోగాల్లో చేసుకునేవాళ్ళు. BSc చేసిన ఆయనకి నాటకాలంటే ఎంతో ఇష్టం, మక్కువ. కాలేజీ లెవెల్లో, స్కూల్ లెవెల్లో కూడా నాటకాలు వేశారు ఆయన. ఆయన వేసింది షేక్స్పియర్ డ్రామాలో షైలాక్ రోల్ అనేది కాలేజీలో వేశారు. అందరి స్టూడెంట్స్ని, అక్కడ వచ్చిన అతిథులను కూడా మెప్పించారు. ఆయన యాక్చువల్లీ 6 feet ఉంటారు హైట్, ఆజానుభావుడు, హైట్ వెల్, మంచి కనుముక్కు తీరు ఉండేది, మంచి యాక్టివ్గా ఉండేవాళ్ళు.
షైలాక్ రోల్ కాలేజీలో వేసిన తర్వాత నటన మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేదానికి. డ్రామాలు ఒక ప్యాషన్గా మార్చుకునేవాళ్ళు ఆయన. ఉండేదానికి ఒక ప్యాషన్, డ్రామా వేయాలంటే ఇంట్రెస్ట్. ఆ రోజుల్లో డ్రామాలు వేస్తేనే గొప్ప పేరు గడించేవాళ్ళు. డ్రామాలు వేయకుండా ఇంట్లో ఉంటే ఆ నార్మల్ ప్రేక్షకుల్లా ఉండేవాళ్ళు. డ్రామాలు వేస్తేనే గ్రేట్ పీపుల్. ఆ రోజుల్లో అంత విజృంభణ ఉన్నది నాటకాలు డ్రామాలు వేయాలంటే. ఈ సినిమా రంగానికి వచ్చిన వాళ్ళందరూ డ్రామాలు వేసిన వాళ్ళే ఆ రోజు నుంచి. డ్రామాలు వేయకుండా ఎవరు డైరెక్ట్గా రాలేదు. తర్వాత డిగ్రీ అయిపోయింది ఆయన, బీఎస్సీ అయిన తర్వాత ఫైర్ స్టేషన్లో ఉద్యోగం. ఫైర్ స్టేషన్ అంటే ఫైర్ ఫైటింగ్ దాంట్లో ఇప్పుడు ఉంటుంది కదా, ఫైర్ ఇంజిన్ దాంట్లో అప్పుడు ఫేమస్. ఫైర్ ఇంజిన్స్లో ఉద్యోగం అంటే గ్రేట్. అది కూడా మంచి గవర్నమెంట్ జాబే. మంచి గవర్నమెంట్ అంటే అటానమస్ టైప్లో ఉండేది. అది చేస్తేనే నాటకాలు కూడా కంప్లీట్ చేసేవాళ్ళు, నాటకాలు ఆడేవాళ్ళు అది చేస్తూ కూడా. ఎందుకంటే నాటకాలు ఆయనకి రక్త నర నరాల్లో ఉండేది పాత రోజుల్లో. ఆయన చూసి ఆయనకి నాటకాలంటే చాలా ఇష్టం. అట్లా వేస్తుంటే నాటకాలు అది తెలిసిన తర్వాత ఒక బంధువు ఉన్నారు, ఆయన బంధువు పేరు బివి రామానందం గారు. బివి రామానందం ఆయన చుట్టరికాల్లో ఒక చుట్టమవుతారు. ఆయన 1946 అంటే ప్రీ ఇండిపెండెన్స్, ఇండిపెండెన్స్కి ముందు, మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు 1946లో సేలం పిలిపించారు. ఎవరిని? SVRangaRao గారు. నాటకాలు చూసి ఉద్యోగం అప్పుడు ఏమైంది అంటే ఉద్యోగానికి ఫైర్ ఇంజన్లో ఫట్ మార్పించేశారు. బయట చెప్పేసి ఒక వరూధిని అనే సినిమా తీస్తున్నారు అప్పట్లో. ఆ వరూధిని మూవీలో నటించారు ఆయన. మొట్టమొదటిసారి కెమెరా ఫేస్ చేశారు ఆయన. కెమెరా ఫేస్ చేసినప్పుడు
అంటే మొట్టమొదటిసారి అంటే ఏ వేషం వేశారు సార్?
ఫస్ట్ టైం వరూధినిలో మంచి క్యారెక్టర్ తర్వాత చెప్తాను. అది వేసినప్పుడు మూవీలో నటించినప్పుడు మొదట కెమెరాకి ఫేస్ చేసినప్పుడు ఆయన చాలా నర్వస్ ఫీల్ అయ్యారు. ఫస్ట్ టైం మూవీలో కెమెరా ముందు రావాలంటే, నాటకాలంటే ధారాళంగా డైలాగులు చెప్పేసేవాళ్ళు ఆ రోజుల్లో. మైకులు లేకున్నా కూడా హాల్లో కూర్చుంటే, మొదట కూర్చుంటే చివరిలో కూర్చున్న బెంచ్ వాళ్ళకు కూడా వినపడేది. ఆ రోజుల్లో ఉండేవాళ్ళు బ్రహ్మాండంగా. వేమూరు గగ్గ లాంటి నాటకాలు, వేమూరు గగ్గయ్య గారు వాయిస్ ఎంత కంచుకంటామంటే స్టేజ్ మీద వితౌట్ మైక్ కూర్చుంటే హాల్లో చివరిగా కూర్చున్న ప్రేక్షకులు కూడా క్లియర్గా వినపడేది, కంచుకంఠం. అట్లాగే SVRangaRao గారు కూడా కంచుకంఠమే. ఆయన అట్లా ఉన్నప్పుడు ఆయన భయపడ్డారు కెమెరా ముందు. అది కనిపించకుండా వాళ్ళు ఏదో వాళ్ళు చెప్పి చెప్పి సినిమా కంప్లీట్ చేశారు వరూధిని. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫ్లాప్ అయింది.
ఫస్ట్ పిక్చరు ఫ్లాప్ అయింది. ఎందుకంటే ఆ రోజుల్లో జనాలు చూడాలి కదా, అక్కడ చూడాలి, ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చి రిలీజ్ అయిన తర్వాత చూడాలి.
అవును.
అది ఫ్లాప్ అయింది. ఇంకా ఆయనకి చిన్నతనమైంది, మోహన్ చూపెట్టుకోలేకపోయారు. మళ్ళీ ఏం చేశారంటే ఆయన వచ్చేసి జంషెడ్పూర్కి వెళ్ళిపోయారు. జంషెడ్పూర్కి వెళ్ళి ఒక టాటా కంపెనీలో అకౌంట్స్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు. ఎందుకంటే బీఎస్సీ చదివారు, అకౌంట్స్ డిపార్ట్మెంట్ ఆపర్చునిటీ వచ్చింది, ఇంకా వెళ్ళిపోయారు. వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం చేశారు. 1947 డిసెంబర్ 27న ఆ ఉద్యోగం చేస్తుండగా 1947 అంటే ఇండిపెండెన్స్ రాకముందు లీలావతి అనే ఆవిడతో పెళ్ళయింది ఆయనకి.
హ్మ్. ఓకే.
లీలావతి అనే ఆవిడతోని 1947 డిసెంబర్ 27న మ్యారేజ్ చేసుకున్నారు. ఇవన్నీ గుర్తుకొస్తున్నాయని ఒక సందర్భంలో SVRangaRao గారు చెప్పారు. పాత రోజు ఉంటుంది కదా జ్ఞాపకాలు, వయసు పెరిగిన కొద్దీ జ్ఞాపకాలు, మెమరీ, చిన్నతనం ఏం చేశాము, ఎట్లా ఉన్నది, మనకు ఎట్లా కష్టపడ్డామని మెమరైజ్ చేసుకుంటుంటాం ఒకనొక సందర్భంలో అకేషన్ వచ్చినప్పుడు.
అవును. హ్మ్.
ఆయన ఏం చేస్తారంటే, ఆయన కూడా ఒక వాలు కుర్చీ ఉండేది, వాలు కుర్చీ అంటే స్వింగింగ్ పడకుర్చీ టైప్లో.
ఓకే.
ఆయన ఉండేదే 6 feet height. ఆయన కూర్చి ఇట్లా ముందుకి వెనక్కి ఊతూ అన్నీ ఆలోచించుకుంటూ ఉండేవాళ్ళు.
హ్మ్.
సింహావన లోకం దాంట్లో లోకనం చేసుకునేవాళ్ళు, అంటే మెమరైజ్ చేసుకునేవాళ్ళు అసలు తనేంటి అని చెప్పి.
హ్మ్.
అప్పట్లో ఆయనకి ఏంటంటే కొంచెం డ్రింక్ చేసే అలవాటు ఉంది కొంచెం కొంచెం. ఆ రోజుల్లో ఫ్యాషన్ స్టార్ట్ అయ్యేది, ఎందుకంటే అమెరికన్ బ్రాండ్స్, అన్ని బ్రాండ్స్ ఉండేవి. సిగరెట్లు కూడా అమెరికన్ బ్రాండ్స్ ఉండేవి. 555 ప్యాషన్ షో, సిగరెట్ తాగడం, డ్రింక్ చేయడం అలవాటు ఉండేది. అప్పుడప్పుడు not always. ఆ రోజుల్లో ఏదో అప్పుడప్పుడు అసలు బాటిల్ ముట్టకుండా కొన్ని నెలలు ఉండే సందర్భాలు కూడా ఉన్నాయి ఆయనకి.
హ్మ్.
అది టచ్ కూడా చేయలేదు.
హ్మ్.
ఏదో అకేషన్ ఉన్నప్పుడు, పార్టీలు ఉన్నప్పుడు, ఫ్రెండ్స్ ఉన్నప్పుడు. ఆయనకి ఇంట్రెస్ట్, ప్యాషన్ ఏంటంటే ఆ రోజుల్లో పులివేట. పులివేట అంటే ఈ రోజుల్లో పులివేట ఫారెస్ట్కి వెళ్ళి ఈ హంటింగ్ అట్లా చేయడం పర్మిట్ లేదు. కాన్స్టిట్యూషన్ మారింది. ఆ రోజుల్లో కాన్స్టిట్యూషన్ పులివేట అడవికి వెళ్ళి, దగ్గరలో ఉన్న అడవులకు వెళ్ళి పులిని వేటాడేవాళ్ళు.
అవును. హ్మ్.
అప్పుడు అబ్జెక్షన్స్ ఏం లేకుండా ఉండేవి, గవర్నమెంట్ నుంచి అబ్జెక్షన్స్ ఏం లేవు.
అప్పుడు తుపాకులు
తర్వాత ఈ ప్యాకాట కూడా అలవాటు ఉండేది దానికి.
మార్కండేయులు గారు అప్పుడు బాణాలు ఉండేవా? లేక తుపాకులు ఉండేవా అండి?
ఆ తుపాకులు ఉండేవి, గన్, రైఫిల్స్, పొడుగాట్లు పాత రోజుల్లో ఉండేవి.
హ్మ్.
జనాల దగ్గర తుపాకు, పొడుగాటి తుపాకులు, ఇప్పుడు చిన్న చిన్నవి కాదు, పొడుగాటి ఉండేవి.
హ్మ్.
ఇళ్లలో కూడా ఉండేవి, పర్మిషన్ తీసుకునేవాళ్ళు. ఆ ఫారెస్ట్కి వెళ్ళి, అడవులకి వెళ్ళి పులులను చంపేవాళ్ళు, పులులను హంటింగ్ చేసేవాళ్ళు, వేరే జంతువులని హంటింగ్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ రోజుల్లో అంత గవర్నమెంట్ తరఫు నుంచి పట్టింపు లేదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఎందుకంటే ఇండిపెండెన్స్ రాలేదు, జస్ట్ ఇండిపెండెన్స్ వచ్చింది, కాన్స్టిట్యూషన్ ఇంకా రాయలేదు, ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంప్లిమెంటేషన్ కాలేదు.
హ్మ్.
అవుతుంది, మెల్లిమెల్లిగా టైం పడుతుంది. అప్పట్లో ఇప్పట్లో లాగా రిస్ట్రిక్షన్స్, కంట్రోల్స్, లేదా కేసులు పెట్టడం లేవు ఆ రోజుల్లో.
హ్మ్.
అట్లా హంటింగ్ చేసేవాళ్ళు, పులి వేట చేసేవాళ్ళు ఆ రోజుల్లో. ఆయన చేశారు, ఇంకా చాలామంది కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా చేశారు ఆ రోజుల్లో పులి హంటింగ్. ఫారెస్ట్లో వెళ్ళి వేటకి వెళ్ళేవాళ్ళు, పేకాట ఆడేవాళ్ళు విపరీతంగా ఆ రోజుల్లో.
ఓకే. హ్మ్.
అదొకటే మీడియా, అదొకటే ఎంటర్టైన్మెంట్.
హ్మ్.
ఈ రోజుల్లాగా టీవీలు షోలు, సోషల్ మీడియా అవేం లేవు.
హ్మ్.
యూట్యూబ్లో అక్కడ ఏమున్నాయి, ఏం లేవు. ఓన్లీ ప్లేయింగ్ కార్డ్స్ అవే ఆహాబీలుగా ఉండేవి. పెద్ద పెద్ద వాళ్ళు లీజర్ టైంలో ప్యాకెట్ ఆడుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సినిమా షూటింగ్ విరామంలో కానీ, లేకపోతే ఇంకా ఎక్కడైనా కానీ ఫ్రీ టైంలో కానీ, సాటర్డే సండేస్ కానీ ఖాళీగా ఉన్నప్పుడు ఆడుకునేవాళ్ళు అట్లా. ఆ రోజుల్లో రిస్ట్రిక్షన్స్ ఏం లేవు, అంతే.
హ్మ్.
ఆయన మనిషి అన్నాక ఆయన అంటాడు ఒక సమయంలో అన్నారు కూడా, మనిషి అన్నాక ఏ బలహీనత లేకుండా ఎలా ఉంటారు? ఎవరికి ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది, బలహీనత.
అవును.
ఈ రోజుల్లో కూడా మనిషికి వీక్నెస్, ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది. ఏదో కార్డ్స్ ఆడడమో, రేసులు ఆడడమో, గ్యామ్లు ఆడడమో, లేకపోతే ఇంకా నంబరింగ్ గేమ్ ఆడడమో, లేకపోతే సినిమాల ఏదో అప్లికేషన్ ఉంటుంది. వీక్నెసెస్ అవి, ఇవి తాగుడు అలవాటు, అవి మనిషికి వీక్నెస్.
హ్మ్.
ఆ రోజుల్లో కూడా ఉండేవి వీక్నెస్ మనిషికి.
హ్మ్.
అట్లా ఆయన కూడా అన్నారు, నేనేం బుద్ధుడిని కాదు, I'm also human being, నేను మనిషినే. ఆ తర్వాత మళ్ళీ మద్రాసుకి వెళ్ళారు 1948లో, ఒక సంవత్సరం తర్వాత.
హ్మ్.
సినిమా పాత్రల మీద మోజు, ఇంట్రెస్ట్. వెళ్ళి సినిమా నాటకాలు ఉన్నాయి, సినిమాలు వేసే వరదుని అని చెప్తే మద్రాసులో మా కాలు పెట్టిన తర్వాత మళ్ళీ ఆ వరదుని ఫెయిల్ అయిపోయింది కాబట్టి అన్నారు వాళ్ళు, ఏం నాయనా మళ్ళీ వచ్చావా బాబు, నమస్కారం నీకు అన్నారు. ఎందుకంటే వరదుని అటర్ ఫ్లాప్ అయింది కాబట్టి సినిమా.
హ్మ్. హ్మ్.
దిమ్మ తిరిగే సమాధానం, మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది SVRangaRao గారికి.